హలో, నేను స్టీఫెన్ లుట్జ్ మరియు నా ఉద్దేశ్యం ఆపరేషన్ చేయలేని మెటాస్టాటిక్ పాంక్రియాటిక్ క్యాన్సర్తో నా ప్రయాణాన్ని పంచుకోవడం. ఇది నాలుగో దశ క్యాన్సర్. చిన్నగా నేను నా గురించి పరిచయం చేసుకుందాం. నేను హార్వెస్టర్స్ మినిస్ట్రీస్ అనే గ్లోబల్ చర్చ్ ప్లాంటింగ్ మిషనరీ సంస్థ యొక్క స్థాపకుడు మరియు CEO. నేను ఒక రచయిత. నేను భర్త, ఇద్దరు కుమారుల తండ్రి మరియు ముగ్గురు అద్భుతమైన యువ మనవళ్ల తాత. నేను ఇటీవల చికిత్స చేయలేని క్యాన్సర్తో నిర్ధారించబడ్డాను మరియు నేను ఈ ఫార్మాట్లో నా ప్రయాణాన్ని పంచుకోవాలని నిర్ణయించుకున్నాను అనేక కారణాల వల్ల. మొదటిగా, నా అనేక స్నేహితులు, కుటుంబం, సహచరులు మరియు ప్రపంచవ్యాప్తంగా నా కోసం ప్రార్థిస్తున్న వారిని తాజా సమాచారం అందించడం అనేది నా ఉద్దేశ్యం ఈ రూపంలో. కాబట్టి నేను నా కథను వేలసార్లు చెప్పడం కంటే ఒకసారి పంచుకోవాలనుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి వ్యక్తిగతంగా స్పందించడం చాలా కష్టంగా ఉంది, అందులోని అన్ని సమాచారంతో. కాబట్టి నేను ఈ ఫోరంను ఒక తాజా సమాచారం అందించడానికి ఉపయోగించాలని ఆశిస్తున్నాను. కానీ నేను కూడా పరీక్షలు మరియు కష్టాలను ఎదుర్కొంటున్న ఇతరులకు ప్రోత్సాహం ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు నేను ఒక మినిస్టర్, గాస్పెల్ మినిస్టర్. నేను ఒక మిషనరీగా మారడానికి ముందు మరియు ఒక మిషనరీ సంస్థను ప్రారంభించడానికి ముందు నేను ఒక చర్చిలో పాస్టర్గా ఉన్నాను. నేను కేన్సర్ను ఎదుర్కొనే నా కథను క్రైస్తవ దృష్టికోణం నుండి పంచుకోవాలని కోరుకుంటున్నాను. మనం తరచుగా ప్రీచ్ చేసినది అనుసరించమని చెప్పబడుతుంది మరియు నేను పూర్తిగా అలా చేయాలని ఉద్దేశిస్తున్నాను. ఇది ఎలా ముగుస్తుందో ఏమిటో విశ్వాసం ఉన్న వ్యక్తిగా ఈ కష్టాలను ఎదుర్కొనడం. నేను ఆ ప్రయాణాన్ని మీతో పంచుకోవాలని కోరుకుంటున్నాను మరియు ఇది మీకు ప్రోత్సాహం ఇవ్వాలని ఆశిస్తున్నాను. ఈ అన్ని విషయాల్లో నేను మీకు కూడా ఏదో అర్థం కావాలని ఆశిస్తున్నాను. మీకు చెడు వార్తలు, ముఖ్యంగా వైద్య సంబంధిత చెడు వార్తలు వచ్చినప్పుడు గూగుల్లోకి దూకడం మరియు చాట్ జీపీటీలోకి వెళ్లడం సహజం అని నాకు తెలుసు. యూట్యూబ్లో సమాచారం కోసం వెతకడం సాధారణం మరియు అక్కడ మంచి మరియు చెడు సమాచారం ఉంది. ఇతరులు ఏమి అనుభవించారు లేదా అనుభవిస్తున్నారో చూడడం, నేను కూడా అదే చేశానని నాకు తెలుసు.
మీరు కనుగొనేది చాలా నిరుత్సాహకరంగా ఉంటుంది. అదంతా మీకు చాలా చిన్న కాల పరిమితిని ఇస్తుంది మరియు అత్యంత చెడు ఫలితాలను చెబుతుంది. సంఖ్యలు చెడు ఉన్నాయి. ఇక్కడ వాస్తవికంగా ఉండండి. పాంక్రియాటిక్ క్యాన్సర్ ఒక హంతకుడు. ఇది చెడు రికార్డు ఉంది. ఇది తక్కువ జీవన రేటు ఉంది. కొన్ని మందికి 5 సంవత్సరాలు జీవించడానికి అవకాశం ఉంటుంది, ఇంకా కొంతమంది 10 సంవత్సరాలు. అందువల్ల మీరు అది చదివినప్పుడు మరియు మీ గణాంకాలు టైప్ చేసినప్పుడు మీరు సాధారణంగా చాలా చెడు చిత్రాన్ని పొందుతారు. మరియు సంఖ్యలు అలా ఉన్నాయి, మనం దాన్ని అర్థం చేసుకుంటున్నాం. కానీ నేను చెప్పాలనుకుంటున్నది నా దృష్టికోణం ఇక్కడ గణాంకాలు ఉన్నాయి మరియు ఆపై దేవుడు ఉన్నాడు. మనం ఖాళీగా జీవించము. మనం గణాంకం కాదు. అవును, మనందరికీ ఈ వ్యాధితో బాధపడుతున్నవారు కష్టమైన సమయాన్ని ఎదుర్కొనే అవకాశం ఉన్నప్పటికీ అది చాలా ఎక్కువగా ఉంది. మీరు చూస్తున్న కొందరు ఈ మార్గంలో ఉన్నారు మరియు ఇది ఎంత కష్టంగా ఉందో మీరు తెలుసు. మరియు నేను ఊహించలేను, నేను ముందుకు ఏమి ఉందో మాత్రమే ఆలోచించగలను, నా కోసం కూడా. కానీ దేవుడిపై నాకు నమ్మకం ఉంది. నా భార్య హన్లీ మరియు నేను ముందుకు ఏమి ఉందో గురించి చాలా వాస్తవికంగా ఉన్నాము. ఆమె ఒక మాజీ నర్సు మరియు వైద్య పక్షాన్ని కూడా అర్థం చేసుకుంటుంది. కానీ మనం కేవలం ఓడిపోనక్కరలేదు. మనం కేవలం పడుకోబోము. మనం మన శక్తి మొత్తం ఇస్తాం. మనం మిగిలిన సమయాన్ని అత్యంత ఉపయోగించుకోబోతున్నా. మనం చేయగలిగినంత దూరం మరియు కాలం పాటు సేవ చేయడం కొనసాగిస్తాము. నా శరీరం నాకు అనుమతించినంత కాలం నేను దేవునికి సేవ చేయడానికి మంత్రిగా ఉంటాను. ఈ ప్రక్రియలో నేను మీకు సేవ చేయాలనుకుంటున్నాను. అది సులభం, విషయాలు బాగా ఉన్నప్పుడు ఇతరులకు ప్రోత్సాహకమైన విషయాలు చెప్పడం. నేను ఎప్పుడూ ప్రజలకు చెప్పేవాడిని, ఇది ముగిసినప్పుడు మాత్రమే నాకు చెప్పకండి మరియు కథ ముగిసిందని చెప్పండి. అందుకు నేను దేవునిని స్తుతిస్తున్నాను. కానీ చెప్పండి, మీ బాధల మధ్య దేవుడు మీకు ఏమిటి, జీవితం మీకు ఏమిటి, మీ విశ్వాసం మీను ఎలా మోసుకుంటోంది? మరియు నేను రాబోయే నెలల్లో అలా చేయగలగాలని ఆశిస్తున్నాను.
కాబట్టి ఇది నా కథ. నేను ఇటీవల అమెరికా నుండి తిరిగి వచ్చాను. మేము సంవత్సరంలో అర్ధం ఉండే చోటు దక్షిణ ఆఫ్రికాలోని కేప్ టౌన్కు. మరియు నాకు కొన్ని సమస్యలు ఉన్నందున నా డాక్టర్ను చూడటానికి వెళ్లాల్సి వచ్చింది. నేను కొన్నిసార్లు చేసే విధంగా నా జీవితంలో ఎక్కువ భాగం నేను బాగా లేను. మా గ్లూకోజ్ స్థాయిలు చాలా ఎక్కువగా ఉన్నాయి మరియు నేను ఉపయోగిస్తున్న మందులతో వాటిని తగ్గించలేకపోయాను. నా నాడీ రేటు కావాల్సిన దానికంటే ఎక్కువగా ఉంది మరియు నేను అలసిపోయాను. నేను కేవలం అలసిపోయాను. కాబట్టి నేను రక్త పరీక్షలకు వెళ్ళాను మరియు 2 రోజులకు తర్వాత డాక్టర్ను చూడటానికి వెళ్ళాను. ఆయన కొత్త ఇన్సులిన్ను సూచించారు. ఇది నేను ఇన్సులిన్ వాడిన మొదటిసారి. అది విచిత్రంగా, ఎందుకంటే నేను బరువు కోల్పోయి గ్లూకోజ్ స్థాయిలను తగ్గించాను, కానీ అవి ఒక్కసారిగా పెరిగాయి. ఎందుకు అనేది అర్థం కాలేదు. ఆయన ఇన్సులిన్ ఇచ్చారు. కాబట్టి ఆయన నాకు కొంత ఇన్సులిన్ ఇచ్చారు. అతను హృదయ సోనార్ చేశాడు మరియు తరువాత నాకు 24 గంటల ఈక్జీ పెట్టాలని నిర్ణయించాడు. కేవలం చూడటానికి అక్కడ పెద్దగా ఏమీ లేదు, కేవలం కొంచెం పెరిగిన హృదయ రేటు. అతను నా రక్త పరీక్షల్లో నా ఐరన్ స్థాయిలు తక్కువగా ఉన్నాయని కనుగొన్నాడు మరియు నాకు ఐరన్ ఇన్ఫ్యూషన్ అవసరం. ఇది ప్రతి 6 నెలలకు ఒక సాధారణ సంఘటన. కాబట్టి ఒక దీర్ఘమైన సంప్రదింపులు మరియు చాలా చాటింగ్ తర్వాత మేము చివరకు కూర్చొని రక్తపోటు తనిఖీ చేయడం ప్రారంభించాము. అతను నన్ను నొక్కుతూ, నన్ను ఒత్తిస్తూ, నా మెడపై చేతి పెట్టి తాకడం ప్రారంభించాడు. అప్పుడు టాలర్ లైన్ వైపు కిందకు వెళ్లి కొంత వాపరించిన గ్రంథులను తాకాను. అతని ముఖంలో అతను ఆందోళనగా ఉన్నాడు, ఎందుకంటే అతను తాకేవాడు. ఆయన చెప్పారు, మీరు తెలుసుకోవాలి, ఇవి ఆందోళన కలిగిస్తున్నాయి, నేను విశ్రాంతి తీసుకోను. కాబట్టి ఆయన 4 రోజులకు నాకు ఆసుపత్రిలో బుక్ చేశారు మరియు ఆ ఆలోచన ఐరన్ ఇన్ఫ్యూషన్ పొందడం మరియు నా ఈకేజీని తనిఖీ చేయడం వంటి వాటి గురించి ఉంది. కాబట్టి సోమవారం ఉదయం నేను ఆసుపత్రిలోకి వెళ్ళాను మరియు చివరకు నా ఐరన్ పొందాను. పనిలోకి వెళ్ళాను. సుమారు 2 రోజుల్లో నా శక్తి స్థాయిలు పెరిగాయి. నా హృదయ రేటుపై 24 గంటల మానిటర్ పెట్టారు మరియు ఆయన ఒక క్యాట్ స్కాన్, సిటీ స్కాన్ ఆదేశించారు. మరియు సిటీ స్కాన్ గురించి విషయం ఏమిటంటే అది తప్పుగా చెప్పదు. ఇది నేరుగా వెళ్ళి మీకు ఏమి జరుగుతుందో చెబుతుంది. కాబట్టి తదుపరి రోజు డిసెంబర్ 10న చాలా ఇటీవల ఎవ్వరూ వినాలనుకోని వార్తను మేము అందుకున్నాము.
రెండు ఊపిరితిత్తులలో నోడ్యూల్స్ ఉన్నాయి. చిన్న చిన్న విషయాలు. అది అత్యంత పెద్దది, కేవలం 8 మిల్లీమీటర్లు. కానీ కొన్ని పాత గుర్తులు ఉన్నాయి, కానీ కొన్ని డాక్టర్ను ఆందోళనలో పడేశాయి. మరియు ప్యాంక్రియాస్ యొక్క కొమ్మలో కూడా ఒక మాస్ ఉంది. మరియు స్పష్టంగా ఇది ప్యాంక్రియాస్ క్యాన్సర్ వైపు సంకేతం ఇచ్చింది. ఇప్పుడు సమస్య ప్యాంక్రియాస్లో జరుగుతున్నది మాత్రమే కాదు, ఇది స్పష్టంగా ఒక సమస్య. కానీ వాస్తవం ఏమిటంటే ఊపిరితిత్తులపై గుర్తులు ఉన్నాయి మరియు నా మెడలో లింఫ్ నోడ్లు వాపరించాయి. కాబట్టి వారు C199 అని పిలువబడే ఒక పరీక్ష చేశారు మరియు సాధారణంగా మీ స్థాయిలు 37 కంటే తక్కువగా ఉండాలి. నా స్థాయి 780, ఇది పెరిగింది, కానీ కొంతమంది ఉన్నంత ఎక్కువ కాదు. కానీ ఇది ఒక ప్రోగ్నోస్టిక్ పరీక్ష కాదు, కానీ ఇది ఖచ్చితంగా ఏదో జరుగుతున్నదని సూచిస్తుంది. కాబట్టి తదుపరి దశ 2 రోజులకు బయోప్సీ చేయడం. తొలగించు. మీరు ఇంకా ప్లాస్టర్ అక్కడ ఉందని చూడవచ్చు. ఇది దాదాపు నయం. మరియు బయోప్సీ ద్వారా నిర్ధారణ వచ్చింది. దశ 4 మెటాస్టాటిక్. ఇంకా చెప్పాలంటే ఇది ఇతర అవయవాలకు వ్యాపించింది, పాంక్రియాస్ క్యాన్సర్. మరియు స్పష్టంగా ఇప్పటికీ నేను పరిశోధన చేస్తున్నాను. మరియు మీరు వెంటనే గ్రహిస్తారు, అన్ని క్యాన్సర్లలో ఇది అత్యంత చెత్తగా ఉన్న వాటిలో ఒకటి. మరియు అది వ్యాపించగానే, అది ప్యాంక్రియాస్ను వదిలేసిన క్షణంలో మీరు వెంటనే తెలుసుకుంటారు, ఇది ప్రాథమికంగా శస్త్రచికిత్సకు అనర్హంగా ఉంది. అతను ఇంకా ఒక శస్త్రచికిత్స నిపుణుడితో సంప్రదించాడు. అతను తిరిగి వచ్చి, లేదు, మేము శస్త్రచికిత్స చేయడం లేదు అని చెప్పాడు. సాధారణంగా ఈ సందర్భంలో వారు ప్యాంక్రియాస్ యొక్క కొమ్మను తీసివేయగలరు మరియు మెటాస్టాటిస్ లేకపోతే, వ్యాపనం లేకపోతే అది చికిత్సకు అనుకూలంగా ఉండవచ్చు. కానీ మెటాస్టాటిస్ మరియు ఇది రక్త ప్రవాహంలో ఉన్న వాస్తవం కారణంగా ఇది ఇతర అవయవాలకు వ్యాపిస్తోంది. శస్త్రచికిత్సను పక్కన పెట్టారు. మనం ఊహించని వార్త, జీవితాన్ని కుదిపే వార్త. ఒక విధంగా ప్రతిదీ నిలిపివేయబడుతుంది. యోజనాలు చేయాలి మరియు ప్రజలను సమాచారంతో అప్డేట్ చేయాలి మరియు సమాచారం సేకరించాలి, చికిత్సను నిర్ణయించాలి మరియు బాగా చాలా ఉంది. అప్పుడు చికిత్స ప్రారంభించాలి మరియు అది పనిచేస్తుందని ఆశించాలి. చేయాల్సింది చాలా ఉంది, కానీ సమయం తక్కువ.
గణాంకాలు నా పట్ల ప్రతికూలంగా ఉన్నాయి. గడియారం నడుస్తోంది. ఓ క్షణం నెమ్మదిగా చెప్పు, చింతించు మరియు ప్రార్థించు. ఇది నేను మీకు చెప్పాలనుకుంటున్నది. మీరు ఇది చూస్తున్నట్లయితే మరియు మీకు కొత్తగా నిర్ధారణ అయింది లేదా మీకు ఏదైనా సమస్య ఉంటే ఓ క్షణం ఆగండి, నెమ్మదిగా ఉండండి, ఆలోచించండి మరియు ప్రార్థించండి. తక్షణంగా జరిగిన విషయాల్లో ఒకటి, హామ్లీ మరియు నేను అర్థం కంటే మించి ఉన్న శాంతిని పొందాము. భయమేమీ లేదు, ఆందోళన లేదు, చేయాల్సింది చాలా ఉందని తెలుసుకోవడం మాత్రమే. అందువల్ల మొదట ఈ అన్ని వాస్తవాలు మరియు గణాంకాలను మన మనసులో ఉంచుకుని సమయం చాలా తక్కువగా ఉందని మనం గ్రహించాము. కానీ నిన్న మేము ఆంకాలజిస్ట్ వద్దకు వెళ్ళాము మరియు వార్తలు కొంచెం మన అనుకూలంగా మారాయి. ఇది ఆశించిన దానికంటే మెరుగ్గా ఉంది. అది చెప్పింది ఏమిటంటే, మేము దీన్ని త్వరగా గుర్తించాము. అతను నోడ్యూల్స్ లేదా లింఫ్ నోడ్లు వ్యాపించినట్లు అనిపించడంతో ఇది పసుపు రంగులోకి మారడం మరియు ఇతర విషయాలకు వ్యాప్తి చెందలేదు, ఇంకా కాలేయంలో లేదు. మరియు ఇది వ్యాప్తి చెందిన నోడ్యూల్స్ చిన్నవి కాబట్టి ఇది పాంక్రియాటిక్ క్యాన్సర్ నిర్ధారణకు చాలా త్వరగానే ఉండి చాలా మంది మాత్రమే తర్వాత పట్టుబడతారు. ఇది ప్యాంక్రియాస్ యొక్క తలలో కాకుండా కుంచికలో ఉందని, బైల్ డక్ట్స్కు దగ్గరగా లేదని తదితర విషయాలు మంచి విషయం. ఇది కాలేయంలో లేదంటే అది మంచి విషయం. కీమో చికిత్స వృద్ధిని ఆపగలదు మరియు క్యాన్సర్ ట్యూమర్ను కూడా తగ్గించగలదు. ఇలా చేయడం ద్వారా మేము అనేక లక్షణాలను అడ్డుకుంటాము. ఇది చికిత్స కాదు. ఇది జీవితకాలం పెరగడం అనేది పెద్దగా అర్థం కాదు. కానీ ఇది ఇచ్చే వాగ్దానం ఏమిటంటే, ఇది ఖచ్చితంగా ఎక్కువ సమయం మరియు పనులను చేయడానికి, వాటిని సరిగ్గా చేయడానికి అవకాశం కల్పిస్తుంది. అప్పుడు ఇది జీవిత కాలాన్ని కూడా పొడిగించవచ్చు. అందువల్ల వారు ఉపయోగించే కీమోకు మంచి రికార్డు ఉంది. కానీ నేను మీకు గుర్తు చేయాలనుకుంటున్నది, మనందరం మృత్యువారులు. మాకు కేవలం ఒక తేదీ లేదు. క్యాన్సర్ నిర్ధారణ పొందినప్పుడు ఆ తేదీ మీకు అనుకుంటున్న దానికంటే దగ్గరగా ఉందని ఒక అవగాహన వస్తుంది.
కానీ చెడు వార్తలు కేవలం డాక్టర్ నుండి మాత్రమే రాదు. చెడు వార్తలు టెలిఫోన్ లైన్ ద్వారా రావచ్చు. మీరు ఎవరి తల్లిదండ్రులా అని అడుగుతూ, లేదా ఇది జరగబోతున్నదా, లేదా ఏదో చెడు జరిగింది. కాబట్టి చెడు వార్తలు ఎప్పుడైనా మన జీవితాన్ని మార్చగలవు మరియు జీవితం చిన్నది. అందువల్ల ఆ విషయాలను ఆలోచిస్తూ మేము కొన్ని విషయాలను పరిగణలోకి తీసుకోవాలి. మీకు ఏమి ముఖ్యమో, నిజంగా ముఖ్యమైన విషయాలు ఏమిటి? మీరు ఇప్పుడు నిజంగా ఆ విషయాలను చేస్తున్నారా? లేదా మీకు ముఖ్యమైన విషయాలపై దృష్టి పెట్టడానికి ఇలాంటి నిర్ధారణ అవసరమా? మనం అందరం ప్రతిరోజు మన జీవితాలను పూర్తిగా మరియు ఉత్తమంగా జీవించాలి. మనం అందరం క్షణంలో వెళ్ళడానికి సిద్ధంగా ఉండాలి. ఆంకాలజిస్ట్ నుండి వచ్చిన నిర్ధారణ అంటే జీవితం మనం అనుకున్న దానికంటే కొంచెం ఎక్కువ కాలం సాధారణంగా ఉండవచ్చు. ఇది ఖచ్చితంగా నా శరీరం కీమోను ఎలా నిర్వహిస్తుందో దానిపై ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఈరోజు శుక్రవారం మరియు సోమవారం ఒక శస్త్రచికిత్స నిపుణుడు పోర్ట్ను అమర్చుతాడు. అది కీమోను పెట్టడానికి ఉపయోగిస్తారు మరియు ఆశిస్తున్నాను నేను కేవలం ఒక రోజు మాత్రమే ఆసుపత్రిలో ఉంటాను, తరువాత బయటకు వస్తాను. అప్పుడు మేము మొదటి 2 వారాల పాటు మాత్రలతో కీమో ప్రారంభిస్తున్నాము. ఇది నాకు కొన్ని పనులు చేయడానికి కొంత సమయం ఇస్తుంది, నేను చేయాల్సినవి. మరియు జనవరి 15వ తేదీకి చుట్టుపక్కల మేము ఇంట్రావెనస్ కీమోతో ప్రారంభిస్తాము. క్షమించండి, నాకున్న లక్షణాలలో ఒకటి ముక్కు పీల్చడం, అది చాలా ఇబ్బందికరంగా ఉంది. అయితే మేము ప్రతి రెండవ వారంలో కీమో చేయబోతున్నాము. 3 నెలల తర్వాత మేము స్కాన్లు మరియు పరీక్షలు చేస్తాము, మెరుగుదల ఉందా చూడటానికి. తరువాత మరో 3 నెలల పాటు మేము అదే పరీక్షలు చేస్తాము. అప్పుడు ఆ దశలో ఇది విలువైనదా అని నిర్ణయించండి. పోళ్లకు కిందకు వెళ్లడం, ఇది నాకు మరింత చలనం కలిగిస్తుంది. కాబట్టి విషయాలు మెరుగుపడితే నేను దీన్ని ముగించనివ్వండి. హానెలీప్ మరియు నేను బాగున్నాం. మేము శాంతంగా ఉన్నాం. నాకు ఎలాంటి భయం లేదు. మేము ఈ పరిస్థితిని విశ్వాసంతో, స్నేహితులతో మరియు ప్రార్థనతో ఎదుర్కొంటున్నాం. మరియు నేను మీరందరినీ ప్రార్థనలో చేరాలని కోరుకుంటున్నాను. దయచేసి ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. మేము ఎలా ఉన్నామో మంచి సమయాల్లో మరియు ముందుకు వచ్చే కొన్ని చెడు సమయాల్లో సమయానుకూలంగా వార్తలు పొందండి. నేను మీకు సమాచారం అందించాలి. ఈ రూపాన్ని ఉపయోగించి బాధపడుతున్న వారిని ప్రోత్సహించాలి.
నేను జీవితాన్ని మరియు మరణాన్ని శాశ్వతత లోని దృష్టికోణంలో చూడాలనుకుంటున్నాను. తర్వాత ఏమి వస్తుంది? తర్వాత ఏమి వస్తుంది? నేను ఇది కష్టకాలంలో ఉన్న ఇతరులను ప్రోత్సహించే ఫోరంగా ఉండాలని కోరుకుంటున్నాను. నేను నా ప్రయాణంలో నాతో చేరాలని మీకు ఆహ్వానించాలనుకుంటున్నాను మరియు నేను మీకు ఆశీర్వాదం ఇవ్వగలుగుతానని ఆశిస్తున్నాను. తర్వాతి సారి వరకు దేవుడు మీకు ఆశీర్వాదం ఇవ్వాలి. యేసు, నేను నీ మహిమలను పాడుతాను. వారిని లోపల రప్పించు.